ఓకే, నా పేరు జమాల్. నేను మా అన్న, మా అవ్వ, తాతలతో నాగూర్లో ఉంటున్నాను. నా పేరు జాన్. నేను నా చెల్లెలు మేరీ, మా అత్త మామలతో నివసిస్తున్నాము. మా ఇల్లు తాంబరంలోని అంతస్తుల మేడలో ఉంది. నువ్వు ఎక్కడ ఎవరితో నివసిస్తున్నావో నీ చిత్రాన్ని నువ్వే గీసి నీ గురించి రాయి. సరే, ఇదే విధంగా ఉమ్మడి కుటుంబము, విడి కుటుంబము, చిన్న కుటుంబము, పెద్ద కుటుంబము లాంటివి చాలా రకాల కుటుంబాలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ఒక్కొక్క కుటుంబాన్ని గురించి తెలుసుకుందాం. నీ కుటుంబము విడి కుటుంబమా లేదా ఉమ్మడి కుటుంబమా? మా కుటుంబం అంటే నాకు చాలా ఇష్టం. మా అమ్మ నేను బడి నుంచి రాగానే ఆనందంగా దగ్గరికి తీసుకుంటుంది. బడిలో జరిగిన విషయాలన్నీ ఓపిగ్గా అడిగి తెలుసుకుంటుంది. మా అన్న నాతో ప్రతిసారి పోటీ పడతాడు. నాకు కోపం వస్తుంది. మా తాత మా ఇద్దరికి సర్ది చెబుతారు. మా అమ్మ నాన్న మా పైన పెద్దగా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ అనేటువంటి చూపిస్తారు. మా ఇంట్లో నేను స్వేచ్ఛగా ఉంటాను. ప్రతి ఒక్కరి ఇళ్లలోనూ పిల్లలు వచ్చేసి చాలా స్వేచ్ఛగా ఉంటారు. ముఖ్యంగా అమ్మ యొక్క పాత్ర ప్రాముఖ్యత అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. అమ్మ పిల్లలు స్కూల్కి బడి నుంచి రాగానే పిల్లలు పిల్లల్ని దగ్గరికి తీసుకుంటుంది. తర్వాత వచ్చేసి బడిలో జరిగినటువంటి ఆడపిల్లలైనా సరే మగపిల్లలైనా సరే స్కూల్లో జరిగినటువంటి ప్రతి ఒక్క విషయాన్ని ఇంట్లో వచ్చేసి చెప్పండి. చెప్పడం వలన పిల్లలు ఏమేమి అక్కడ ఏమేమి జరుగుతుందో తల్లిదండ్రులు తెలుసుకుంటారు. కాబట్టి మా అన్నతో పాటు ప్రతిసారి నేను పోటీపడి నేను మా అమ్మ నాన్నకి చెప్తాను. ఆ తర్వాత వచ్చేసి మా తాత, నాకు కోపం వస్తుంది, మా తాత వచ్చేసి అడ్డగిస్తారు. తర్వాత వచ్చేసి మా పైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ అనేటువంటిది చూపిస్తారు. మా ఇంట్లో నేను స్వేచ్ఛగానే ఉంటాను అని చెప్పేసి ఆ పాప చెప్తూ ఉంది. ఇక్కడ మీ ఇంట్లో నీ ముద్దు పేరేమిటి? మీ ఇంట్లో నువ్వు మాట్లాడే భాష ఏది? నీకు ఏడుపు వస్తే వెంటనే ఎవరి దగ్గరికి వెళ్తావు? భయం వేస్తే ఎవరి వెనక చేరి దాక్కుంటావు? అనారోగ్యంగా ఉన్నప్పుడు ఎవరు నీ దగ్గరుంటే బాగుంటుందనుకుంటావు? తర్వాత తెలియక తప్పు చేస్తే ధైర్యంగా ఒప్పుకుంటావా ఎవరి దగ్గర? సో ఈ విధమైనటువంటి క్వశ్చన్లు మనము ఆన్సర్లు రాసేటప్పుడు చూద్దాము. తర్వాత తెలియక తప్పు చేస్తే ధైర్యంగా ఒప్పుకుంటావా, ఎవరి దగ్గర ఒప్పుకుంటావు? మన తన చేతి త వేలి ముద్రలతో ఒక కాగితం మీద తమ కుటుంబ సభ్యుల చిత్రాలను గీసి ఈ విధంగా గీయండి. ఇలాగే నీ నువ్వు కూడా మీ కుటుంబ సభ్యుల చిత్రాలు గీయండి. ఆ తర్వాత మీ ఇంట్లో వాళ్ళని అడిగి వివరాలు సేకరించు. మీ తాత చిన్నతనంలో ఏ ఊర్లో నివసించారు? తర్వాత మీ అవ్వ చిన్నతనంలో నివసించినటువంటి ఊరేది? వాళ్ళు చిన్నతనంలో తమ మిత్రులతో ఆడుకున్నటువంటి ఆటలేవి? వాళ్ళ స్నేహితుల పేర్లు తెలుసుకుని రాయి. అలా ఆటలు ఆడేటప్పుడు జరిగినటువంటి తీపి జ్ఞాపకాల వివరాలను సేకరించు. ఆ కాలం నాటి ఆటలు ఇప్పటికీ ఉన్నాయా? వాటిలో నువ్వు ఆడుకునేటువంటి ఆటలేవి? తర్వాత వచ్చేసి నీకు చాలా ఇష్టమైనటువంటి ఆట ఏది, ఎందుకు? ఒంటరిగా ఆడుకుంటావా, మిత్రులతో ఆడుకుంటావా, ఎవరితో ఆడుకుంటావు అనేటువంటిది రాయి. తర్వాత వచ్చేసి బడిలో ఇంట్లో ఏ విధంగా ఉంటాం అనేటువంటిది మనము ఇక్కడ చక్కగా రాద్దాము.
మనం ఇళ్లలో బాగా అల్లరి అనేటువంటిది చేస్తూ ఉంటాము. బాగా చక్కగా అల్లరి అనేటువంటిది ఎక్కువగానే చేస్తాం. మనం కుటుంబ సభ్యులతో ప్రేమగా నడుచుకోగలము, ఇష్టమైనటువంటి పనులు చేయగలము, స్వేచ్ఛగా మాట్లాడగలము. ఇది సుమతి చరణ్ల ఇల్లు. తమ అమ్మ నాన్నలతో కలిసి వాళ్ళు చేసేటువంటి పనులను చూడండి. చూడండి, స్కూటర్ తుడిచేటప్పుడు పాప హెల్ప్ చేస్తూ ఉంది. తర్వాత వచ్చేసి వంటగదిలో అమ్మ నాన్నలకి హెల్ప్ చేస్తూ ఉన్నారు. తర్వాత తోట పనులు చేస్తూ ఉన్నారు. తర్వాత వచ్చేసి ఇక్కడ ఆవులు మేకలు వాటిని వచ్చేసి వాటితో ఆడుకుంటూ ఉన్నారు. కూరగాయలు కూరగాయల అంగట్లో హెల్ప్ చేస్తూ ఉన్నారు. ఈ విధంగా అమ్మా నాన్నలకు వచ్చేసి హెల్ప్ అనేటువంటిది ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి నేర్పించాలి. ప్రతి ఒక్కరూ పిల్లల పిల్లల చేత అవన్నీ చేయించండి. అప్పుడే వాళ్ళకి ఒక వాళ్ళపైన ఒక నమ్మకం అనేటువంటిది వస్తుంది. మనము చేయగలము, ఫ్యూచర్లో మనము ప్రతి ఒక్కదాన్ని ఫేస్ చేయగలుగుతాము అనేటువంటిది అలవాటు అవుతుందన్నమాట. నువ్వు నీ కుటుంబ సభ్యులతో ఏ ఏ పనుల్లో సహాయపడతావు రాయి. సెలవు రోజుల్లో మీ కుటుంబ సభ్యులతో ఎలా గడుపుతావు? ఇవన్నీ నీవు తెలిసింది చక్కగా రాయి. మీ ఇంటి చిత్రాన్ని గీయండి. దాని చుట్టూ మీకు ఇష్టమైనటువంటి ఇట్లు చెట్లు, మొక్కలు, తీగలు మొదలైనవి అందంగా గీసి ఆనందించండి.